ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులు David Paul బ్రదర్ గారికి ప్రత్యేకమైన వందనాలు.
వందనాలు బ్రదర్.
బ్రదర్, ఈ లోకములో చాలా సంఘాలు ఉన్నాయి. అయితే సంఘాలలో బోధించేటువంటి ఈ యొక్క బోధకులైతేమి, రెవరెండ్లు అయితేమి, బిషపులు అనబడిన వారు ఎంతోమంది బోధిస్తూ మా సంఘంలో మాత్రమే రక్షణ, మీరు మా సంఘానికి రండి, మా సంఘానికి వస్తేనే మీరు రక్షించబడతారు అని తెలియజేస్తుంటారు.
అవును అవును
మరి రక్షణ ఎక్కడ ఉంటే, ఏ సంఘంలో ఉంటే నిజంగా ఒక వ్యక్తి రక్షించబడతారు అనేది ఈరోజు ప్రశ్న బ్రదర్.
అవును. Thank you brother. ఇది చాలా విలువైనటువంటి అంశం. ఇది చాలామంది ప్రపంచానికి అర్థం కానిది అదే. రక్షణ ఒకే సంఘంలో ఉంది. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు 2 సంఘాలు కట్టలేదు, 3 సంఘాలు కట్టలేదు. చాలామంది ఏమంటారంటే అపోస్తులు సంఘాలను కట్టారంటారు. ఒక వ్యక్తి ఒక ప్రసంగం చేసి ఆయన పౌలు గారు వెళ్ళి సంఘాలను కట్టుకుంటూ వచ్చాడు అని. పౌలు సంఘాలను కట్టలేదు, కట్టబడిన సంఘంలోనికి ఈయన వెళ్ళి సువార్త ప్రకటించి అనేకులను దానిలోనికి చేర్చబడింది.
కట్టలేదు.
సో సంఘాన్ని ఎవరూ కట్టలేరు. ఒకవేళ సంఘాన్ని కట్టాలి అంటే సంఘం కోసము ప్రాణం పెట్టాలి. అది పరిశుద్ధుడై ఉండాలి, మనుషులు కాదు. అది క్రీస్తు ప్రభువారికి ఒక్కడికే సాధ్యం. అది దేవదూతలకు సాధ్యము కాదు, ప్రవక్తలకు సాధ్యం కాదు, భూమి మీద ఏ మానవుడికి సాధ్యము కాదు అది. అందుకే ఈ లేఖన మత్తయి సువార్త 16:18, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. చాలామంది ఈ లేఖనాన్ని సరిగ్గా చదవక యేసుక్రీస్తు ప్రభువారు పేతురు మీద సంఘాన్ని కట్టాడండి అని ప్రసంగాలు చేస్తారు.
అవును,
పేతురు మీద సంఘాన్ని కట్టలేదు. నేను నా సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారము దాని ఎదుట నిలవలేవని చెప్పాను. అయితే ఈ సంఘము ఎప్పుడు స్థాపించబడినదంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 1వ వచనంలో పెంతుకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అంతటా ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండిన ఇల్లంతయు నిండెను. మరి అగ్ని జ్వాలలు వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి ఒక్కొక్కడికి కనపడి వారిని ఒక్కొక్కడి మీద వ్రాలగాని వ్రాయబడింది. అయితే ఈ సంఘము ఎప్పుడు స్థాపించబడిందంటే పెంతుకోస్తు పండుగ దినమున స్థాపించబడింది. ఎవరైతే ఆ 14 దేశములు అనగా చెదిరిపోయినటువంటి యూదులందరూ కూడా పెంతుకోస్తు దినమున ఒక చోట కూడి ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు పేతురు ప్రసంగము చేసినప్పుడు వారు దేవుని వాక్యము విని విశ్వసించి బాప్తిసము పొందిరు. ఈ యొక్క సంఘము ఎప్పుడు స్థాపించబడిందంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పెంతుకోస్తు పండగ దినమున దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సంఘమును అనబడిన రాజ్యమును స్థాపించాడు. అందుకే ఈ రాజ్యమును గురించి ప్రవచనాలు ఉన్నాయి. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం 44 వచనం, ఆ రాజుల కాలంలో దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, ఆ రాజ్యమే ఈ సంఘము. ఆర్ఆర్కే మూర్తి గారు మీరు వినే ఉంటారు.
విన్నాం.
నేను ఒక 15 years back ఆయనతో ఆర్గ్యూ చేశాను. ఏమని ఆర్గ్యూ చేశా అంటే, దేవుని యొక్క రాజ్యము ఇంకా రాలేదు అని ప్రసంగాలు చేసి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉయ్యూరు ఇమానియేల్ అని ఒక అతను ఉండే, ఆయన కూడా ప్రసంగాలు ఇదే, దేవుని యొక్క రాజ్యము రాలేదు, రాజ్యము రాలేదు అని ప్రసంగాలు చేసి చనిపోయిన వానికి రక్షణ ఉంటుందా?
ఉండదు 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 బ్రదర్.
రాజ్యంలోనికి వచ్చిన వానికి రక్షణ ఉంటుందా?
రక్షణ
రాజ్యం రాలేదు అని ప్రసంగం చేసిన వాడికి రక్షణ ఉంటుందా?
రాలేదు రాలేదని అట్లే చనిపోయినాడు, ఇంకా ఏమి లేదు,
రాలేదు రాలేదని రాజ్యంలోనికి రాకుండా చనిపోయింది.
నాకు చనిపోయినాడు.
సో ఆర్ఆర్కే మూర్తి గారికి ఆ రోజు చెప్పా, నీకు రక్షణ లేదు సార్ అని చెప్పా. పెద్దవాడు అయినా నేను మీకు నిజం చూత బ్రదర్, నేను చిన్నప్పుడు నేను మా గ్రాండ్ ఫాదర్ తోటి పొలములో రేడియో వినేవాడిని. రేడియో విన్నప్పుడు ఒకసారి మా గ్రాండ్ ఫాదరు రేడియో ఆన్ చేసినప్పుడు ఆర్ఆర్కే మూర్తి గారి ప్రసంగం వచ్చింది. నేను చిన్నప్పుడు, అప్పుడు నేను స్కూల్ హాలిడేస్కి నేను పొలంలోనికి వెళ్ళినప్పుడు ఆ ప్రసంగం అప్పుడు నేను గుర్తుపట్టిన స్వరము, అదే స్వరానికి నేను ఒక దినమున సేవకునైన తర్వాత నేను ఆర్ఆర్కే మూర్తితో మాట్లాడాను.
చాలా మేలు.
నేను రేడియోలో విన్నది అప్పటికి నాకు అవగాహన లేదు, కానీ స్వరం మాత్రమే ఆయన స్వరాన్ని, కానీ ఆయనతో ముఖాముఖిగా మాట్లాడి ఒక దినమున నీకు రక్షణ లేదని చెప్పాను.
<laughs> ఆశ్చర్యం అది.
నేను ఆయనతో ఈ విషయం కూడా చెప్పాను, నేను ఒకప్పుడు మీ రేడియో ప్రసంగం విన్నాను సార్, మీరు రేడియోలో మాట్లాడారు, కానీ ఈరోజు మీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నా, నేను విన్న వయసు వేరు, మీతో మాట్లాడే వయసు వేరు, మీకు రక్షణ లేదని చెప్పారు. అందుకే ఆ రాజ్యము స్థాపించబడెను, ఆ రాజ్యము ఎన్నటికీ నశించదు, ఈ రాజ్యము యుగ యుగాలు ఉంటుంది. ఆ రాజ్యమే సంఘము. రాజ్యాన్ని అంగీకరించని వాడు క్రీస్తు సంబంధి కాదు. వీరికి తెలియక రాజ్యం అంటే అసలు అర్థం తెలియదు. రాజ్యం అంటే కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, చెట్లు, ఇవే రాజ్యం అంటే పరిశుద్ధులైన ప్రజలు.
కాదు.
ఈ ప్రజలకు రాజు ఉన్నాడు, ఆ రాజు రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు.
పరిపాలన చేస్తున్నాడు.
ఈ సంఘాన్ని స్వరక్తమిచ్చి సంపాదించి కట్టాడు. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 28 వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించి తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మటుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండుడి. స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘం అది.
చాలామంది ఏమంటారంటే, బ్రదర్ నేను సంఘాన్ని కట్టా బ్రదర్, నా సంఘం 500 మంది, నేను ఎంత కష్టపడి సంఘాన్ని కట్టానో తెలుసా, భోజనము లేదు, సరైన వస్త్రాలు లేవు, కింద పడుకునేవాడిని, చాప మీద పడుకునేవాడిని, టీ బల్లాల మీద పడుకొని కష్టపడి సంఘాన్ని కట్టా బ్రదర్ అంటాడు. అంటాడా అనరా?
అంటున్నారు
బైబిల్ ఏం చెబుతుందంటే ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘం అంటే ఈయన ఈ వ్యక్తి సంఘాన్ని కట్టే మాటతో ఎక్కడ రక్తం కార్చాడు, ఎక్కడ సిలువ వేయబడ్డాడు, ఎక్కడ మరణించాడు, ఎవరి చేత అవమానించబడ్డాడంటే ఇవన్నీ కూడా బైబిల్ తెలియనటువంటి వాళ్ళు.
సంఘం
ఇది ఒకే సంఘము, అందుకే ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు.
క్రీస్తు
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22-23లో, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. మూడో విషయం ఏంటంటే ఆయన సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. సమస్తమును దేవుడు ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించాడు. సంఘానికి శిరస్సు ఎవరంటే క్రీస్తు.
క్రీస్తు.
ఇవన్నీ కూడా శిరస్సు లేని సంఘాలు, ఇవన్నీ శిరస్సు లేని సంఘాలు అంటే వారిలో క్రీస్తు లేడు అని బైబిల్ చెబుతుంది.
సంఘం.
మనం చెప్పడం కాదు, బైబిల్ ఏం చెబుతుందంటే ఆయన శరీరానికి ఆయన శిరస్సు, ఆయన సంఘానికి ఆయన శిరస్సు అన్నప్పుడు ఈ సంఘాలకు ఆయన శిరస్సు లేనప్పుడు ఇవి సంఘాలు ఎలా అవుతాయి?
అవును, బైబిల్
అంటే ఆయన లేకుండా చేసేటువంటి ఆరాధనలు, ఆయన లేకుండా చేసేటువంటి ప్రార్థనలు, ఆయన లేకుండా జీవించే జీవితము అవి జీవితాలు కాదు.
సంఘం కాదు.
అంతేకాకుండా ఆయన సంఘమునకు రక్షకుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:23లో క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నలాగున క్రీస్తు శరీరమునకు రక్షకుడు అయి ఉన్నాడు. పురుషుడు భార్యకు శిరసై ఉన్నలాగున క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నాడు. అంతేకాకుండా సంఘమునకు ఆయన రక్షకుడై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడు.
రక్షకుడు
శరీరము క్రీస్తుది, రక్షకుడు ఎవరు?
క్రీస్తు.
క్రీస్తు. ఎవరి శరీరానికి రక్షకుడు అంటే ఆయన శరీరమునకు ఆయన రక్షకుడు.
సంఘం అనే శరీరం.
క్రీస్తు ప్రభువారు పెంతుకోస్తు సంఘాన్ని, మెథడిస్టును, లూథరను, సిఎస్ఐ, బాప్టిస్టు వీటికి రక్షకుడు కాదు ఆయన.
ఏ శరీరం అనబడిన సంఘాన్ని స్థాపించాడో దానికి మాత్రమే రక్షకుడు. అందుకే ఆ సంఘము ఆయన శరీరం అని పిలువబడింది. సంఘమును శరీరమును ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తం ఆయన ఆది అయి ఉండి మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయన. సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. సో ఆయనే సంఘము, ఆయనే శిరస్సు, ఆ సంఘానికి ఆయనే రక్షకుడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ సంఘము ఏమని పిలువబడుతుందంటే క్రైస్తవులు అని పిలువబడుతుంది. క్రైస్తవులు అనే పదము బైబిల్లో 3 చోట్ల రాయబడి ఉంటుంది. అపోస్తుల కార్యం 11వ అధ్యాయము, 26వ అధ్యాయము, తర్వాత 4వ అధ్యాయం పేతురు రాసిన మొదటి పత్రిక 4:16లో రాయబడుతుంది. ఈ సంఘానికి సభ్యులు ఎవరంటే క్రైస్తవులు. ఆ క్రైస్తవులు అనబడిన వారు ఎవరంటే ఈ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళే క్రైస్తవులు. ఈ సంఘంలో లేనటువంటి వాళ్ళు క్రైస్తవులు కాదు. అందుకే వాళ్ళను మత శాఖలు అని పిలువబడింది. వాళ్ళు క్రైస్తవులు అని పిలవలేదు, పిలువబడలే డినామినేషన్స్ అంటే వాళ్ళు కల్పించుకున్నటువంటి సొంత పద్ధతులు, ఆచారాల ప్రకారము జీవించేవాడు క్రైస్తవుడు కాదు. క్రీస్తు నిర్మించినటువంటి సంఘాన్ని సంఘంలోనికి చేర్చబడి ఆ సంఘము ప్రకారము జీవించేటువంటి వ్యక్తి క్రైస్తవుడిని బైబిల్ చెబుతుంది. అపోస్తుల కార్యము 11వ అధ్యాయము 26వ వచనంలో వారు కలిసి ఒక సంవత్సరం అంతా సంఘములో ఉండి బహుజనులకు వాక్యము బోధించి మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడేది.
శిష్యులు క్రైస్తవులు అనబడేది.
వీళ్ళు అనమాట క్రైస్తవులు. ఆ సంఘంలో వీళ్ళు క్రైస్తవులు అయి ఉన్నారు. తర్వాతది ఆ సంఘంలోనికి అన్నీ ఒక్కటే అవయవములై ఉన్నాయి. ఆ సంఘంలో అన్నీ ఒకటే అయి ఉన్నాయి. ఉదాహరణకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో శరీరము ఒక్కటే. శరీరం అంటే ఏంటి?
సంఘం
సంఘము. ఇప్పుడు బైబిల్ అంతా కూడా ఏం చెబుతుంది? శరీరం ఒక్కటే, రెండోది ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారమే పిలుపు ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే, ఆ తర్వాత ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే.
ఒకటే,
ఈ శరీరంలోనికి చేర్చబడిన వాడికి ఆత్మ ఒక్కడే ఉంటాడు. రోజు వస్తూ పోతూ ఉండడు. ఉదయం వచ్చి, మధ్యాహ్నం వచ్చి, సాయంత్రం వచ్చి అరిసి కేకలేసి పోడు. ఎందుకంటే బైబిల్లో ఈ శరీరం అనబడిన సంఘంలోనికి ఎవరైతే చేర్చబడతాడో ఆ చేర్చబడిన వ్యక్తికి దేవుడిచ్చిన ఆత్మ ఒక్కడే ఉంటాడు.
ఒక్కడే.
ఎప్పుడైతే మనం బాప్తిసం పొందుతామో అప్పుడు మనం పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. ఉదయము పిలిచి, మధ్యాహ్నం పిలిచి, సాయంత్రం పిలిచి రోజు రాయ్యా రాయ అని పిలవాల్సిన అవసరం లేదు. తర్వాత ఆ ప్రకారమే పిలుపు కూడా ఒక్కటే. మనల్ని ఆయన సువార్త ద్వారా పిలిచాడు.
ఈ సంఘంలోనికి రావటానికి, శరీరంలోనికి రావటానికి రాత్రి కల ద్వారా, దర్శనం ద్వారా, స్వప్నం ద్వారా ఆయన పిలవడు, సువార్త ద్వారా పిలిచాడు. అందుకే పిలుపు విషయం ఒక్కటే, నిరీక్షణ యుండుటకు పిలువబడితిరి, ప్రభు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే.
ఒక్కటే,
చాలామంది ఈ మాటను, బ్రదర్ మీ విశ్వాసం మీది, మా విశ్వాసం మాది, నీ విశ్వాసము నీది, మా విశ్వాసం మాది అని బైబిల్లో లేదు.
విశ్వాసం ఒక్కటే.
అందరికీ విశ్వాసం ఒక్కటే, అందరికీ ప్రభు ఒక్కటే, అందరికీ పిలుపు ఒక్కటే, ఆత్మ ఒక్కటే, శరీరం ఒక్కటే అని బైబిల్ చెబుతుంది.
అవును,
ఆ శరీరమే సంఘమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ తర్వాత ఈ సంఘము క్రీస్తు ప్రభువారు దేవుడికి అప్పగిస్తాడు. ఇది సంఘాన్ని దేవుడికి అప్పగించేది.
దేవునికి అప్పగిస్తాడు,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:24లో, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవుని రాజ్యము అప్పగించును, అప్పుడు అంతమొచ్చును. ఈ రాజ్యము అనబడింది ఇక్కడ, దేవుని రాజ్యము అప్పగించును అన్నాడు. అంటే ఈ సంఘాన్ని ఎవరికి అప్పగిస్తాడు?
దేవునికి తండ్రికి.
తండ్రికి అప్పగిస్తాడు. ఇది యుగ యుగాలు ఉంటుంది. ఈ రాజ్యమును తండ్రికి అప్పగిస్తాడు. వాళ్ళెవరనగా క్రైస్తవులు, క్రీస్తు శరీరంలో చేర్చబడిన వాళ్ళు. వారెవరనగా సంఘములోనికి చేర్చబడిన వాళ్ళు. వీళ్ళు అప్పగించేవారు తండ్రికి క్రీస్తు ప్రభువారు రాజ్యాన్ని అప్పగిస్తారు కదా, వాళ్ళెవరు?
క్రీస్తు సంఘములో ఉండేవారు,
ఆ సంఘంలోనికి చేర్చబడిన వారు.
చేర్చబడిన వారు
దానికి అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 47వ వచనంలో, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచున్నది మరియు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచున్నాను. ఈ చేర్చుచున్నటువంటి వీరిని ప్రభు తండ్రికి అప్పగిస్తాడు. అంటే అనుదినం వారు సంఘంలోనికి చేర్చబడినటువంటి వీరిని ఈ రాజ్యమును తండ్రికి అప్పగిస్తాడు క్రీస్తు ప్రభువారు. అది యుగ యుగాలు ఉంటుంది. కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు కాదు, యుగ యుగాలు ఉంటుంది, నిరంతరం ఉంటుంది. అయితే ఆ సంఘము మళ్ళీ అనేకమైన అవయవములు అయి ఉన్నామని చెబుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12:12లో, ఎలాగూ శరీరము ఏకమై ఉన్నదో అనేకమైన అవయవములైన ఒక్క శరీరంలోనికి అలాగే క్రీస్తు అయి ఉన్నారు. అంటే ఒక్క శరీరంలోనికి మనం అందరము కూడా అవయవములై ఉన్నాము. ఒకడు కన్నుగాను, ఒకడు ఏలుగాను, ఒకడు చెవిగాను, ముక్కుగాను, ఆ శరీరంలో మనమంతా అవయవములై ఉన్నాము.
అవయములు
ఆ తర్వాత ఆ సంఘము క్రీస్తు సంఘముగా పిలువబడింది. రోమా పత్రిక 16:16లో పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు.
వందనములు చెప్పుచున్నవి.
బైబిల్లో బాప్టిస్టు సంఘములన్నీ వందనములు చెప్పుచున్నవి, క్యాథలిక్ సంఘములు, మెథడిస్టు సంఘములు, లూథరను, సిఎస్ఐ సంఘాలన్నీ మీకు వందనాలు చెప్పుచున్నాయి అనలేదు.
క్రీస్తు సంఘములన్నీ వందనాలు చెప్పుకున్నాను.
ఆ సంఘం అంతా కూడా క్రీస్తు సంఘం అని పిలువబడింది.
అవును,
రోమా 16:16లో క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుడి.
వందనములు
వీళ్ళు చాలామంది brother praise the Lord brother అంటారు, కొంతమంది మరనాథ బ్రదర్ అంటారు, కొంతమంది షాలేము బ్రదర్ అంటారు. సో బైబిలు వందనములు చెప్పుకున్నాడు. అందుకే పౌలు ఈ పత్రికలు అన్నిటిలో కూడా వందనాలు చెప్పుకోమని బైబిల్ చెబుతుంది. తర్వాత క్రీస్తు ఆ సంఘమును ప్రేమించుచున్నాడట. అది క్రీస్తు ప్రభువారు ఆ సంఘాన్ని ఎందుకు ప్రేమిస్తుండంటే, ఆయన ఆ క్రీస్తు సంఘాన్ని ప్రేమించడానికి కారణం ఏంటంటే అది దేవుని చేత ప్రేమించబడింది, క్రీస్తు చేత కాదు. అది దేవుడు అనాది సంకల్పంలో ప్రేమించాడు ఆ సంఘాన్ని, అనాది సంకల్పంలో ఏర్పరచుకున్నాడు. ఆ అనాది సంకల్పంలో ఉన్నటువంటి వ్యక్తులే క్రీస్తు ప్రభువారిని ప్రేమించాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:25లో అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేకుండా పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకోలేనని వాక్యముతో ఉతక స్నానం చేత దాన్ని పవిత్రపరిచెను అంటాడు. పవిత్రపరిచి పరిశుద్ధ పరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకోను. ఎందుకు దీన్ని సంఘాన్ని ప్రేమించాడంటే ఆయన తన ఎదుట దీన్ని నిలబెట్టుకోవాలి. క్రీస్తు ప్రభువారు ఈ సంఘాన్ని తండ్రి అయినటువంటి దేవునికి అప్పగించినప్పుడు ఆ తండ్రి అయిన దేవుని ఎదుట ఇది నిలబడాలి. వారిని నిలబెట్టుకోవటానికి ఈయన ప్రేమించి అది నిష్కలంకమైనను ముడతైనను మరి ఎట్టిదైనను లేకుండా దాని కొరకు ఈయన తన్ను తాను అర్పించుకొనెను. మళ్ళీ క్రీస్తు ఆ సంఘాన్ని ప్రేమించుచున్నాడు. చివరిగా ఒక మాట ఏంటంటే అది ఎప్పుడూ నశించనటువంటి సంఘం. ఇది ఎప్పుడు నశించదు, శాశ్వతముగా ఉండేది. అది భూమి మీద కాదు, అది యుగ యుగాలు, దానికి ఎండు లేదు.
యుగ యుగం
ఇంకా ఆ రాజ్యము నిరంతరము నిలిచేది అది.
నిలిచేది
అందుకే ప్రభు అంటాడు, మీరు పరలోకంలో ఎప్పుడును నిత్యము ఉందురు. సో ఈ రాజ్యము అనబడిన క్రీస్తు సంఘము ఇది నిరంతరం ఉంటుందని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28వ వచనంలో, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుము. ఎలా అనగా మన దేవుడు దయించు అగ్ని అయి ఉన్నాడు. నిశ్చలమైన రాజ్యమును పొంది అన్నాడు. నిశ్చలమైన రాజ్యం అంటే అది నిరంతరము నిలిచేటువంటిది.
నిలిచేది.
సో బైబిల్లో ఒకే సంఘం ఉంది.
ఒకే సంఘం ఉంది. ఆ సంఘానికి ప్రత్యేకత ఉంది. అది క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘాన్ని కట్టాడు. పెంతుకోస్తు పండగ దినమున కట్టబడింది. దానికోసము స్వరక్తమిచ్చి సంపాదించి కట్టాడు. ఆ సంఘానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఆ సంఘమునకు ఆయన రక్షకుడై ఉన్నాడు. ఆ సంఘము ఆయన శరీరమై ఉన్నది. ఆ సంఘము ఎవరనగా సభ్యులై ఉన్నారు. ఆ సంఘము మరి అన్నిటిలో ఒక అవయవమై ఉన్న, అన్నిటిలో ఒకటే అయి ఉన్నది. శరీరము, బాప్తిసము, నిరీక్షణ అన్నీ ఒకటే అయి ఉన్నది. అంతేకాకుండా వారు ఎవరనగా సంఘంలోనికి ఆ సంఘమును ప్రభువు తండ్రికి అప్పగిస్తాడు. ఆ సంఘం ఎవరనగా సంఘంలోనికి చేర్చబడిన వాళ్ళు. ఆ సంఘము క్రీస్తు సంఘముగా పిలువబడింది. ఆ క్రీస్తు సంఘాన్ని ఆయన ప్రేమించుతున్నాడు. ఆ సంఘము నిశ్చలముగా ఉంటుంది. ఇది బైబిల్ లేఖనాలు.
అవును బ్రదర్.
ఆయన కట్టాడు, ఆయన ప్రేమించాడు, మరణించాడు, ఇవన్నీ కూడా లేఖనాలు. ఇవన్నీ కూడా నిశ్చలమైనటువంటి సంఘము. ఇదే ఒకే సంఘము. ఒకే సంఘం అని ఉంది కానీ బైబిల్లో ఎన్నో పదాలు, ఎన్నో పేర్లు అనేది బైబిల్లో లేదు. సో ఈ ఒక్క సంఘంలో ఉంటేనే రక్షణ. దీనిలో లేకుంటే వారికి రక్షణ లేదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు లేదు, క్రీస్తుకు వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదని బైబిల్ స్పష్టంగా చెబుతుంది brother.
లేదు లేవు. Thank you brother.
Thank you so much.
అనేకమైన సంఘాలలో రక్షణ లేదు, ఒకే సంఘమైనటువంటి క్రీస్తు సంఘములో ఉంటేనే రక్షణ అని చక్కని సందేశాలు ఇచ్చినందుకు మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you brother.
Thank you.